సాయిబాబా ఒక ముస్లిం, ఒక ఆఫ్ఘాన్, ఇస్లాం మత ప్రచారకుడు అని వాగే పబ్లిసిటీ స్టంట్స్ గాళ్లకి, హిందువులకి హిందువులకి మధ్య చిచ్చుపెట్టి అందులో ఒక వర్గాన్ని తమ వైపు తిప్పుకొని పబ్బం గడుపుకోవాలనే కుట్రదారులకు చెంపపెట్టుగా, బాబా ముస్లిం కాదు, హిందువే, అందులోనూ బ్రాహ్మణుడు అని చెప్పే ఒక బలమైన వాదనను నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంచబోతున్నాను. అదే పత్రి సిద్ధాంతం మరియు హరిభావు భుసారి చరిత్ర. ఈ వాదన ప్రకారం బాబా హిందువు, కాని షిర్డీ సాయిబాబా తన జీవితకాలంలో తన తల్లిదండ్రులు, కులం లేదా జన్మస్థలం గురించి ఎవ్వరికీ స్పష్టమైన సమాధానాలు ఇవ్వలేదు. భక్తులు ఆయనను మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అని అడిగినప్పుడు ఆయన తరచుగా నాకు ఆరంభం లేదు, అంతం లేదు లేదా బ్రహ్మాండమే నా గ్రామం, బ్రహ్మమే నా తండ్రి అని వేదాంత ధోరణిలో సమాధానమిచ్చేవారు. ఒకవేళ బాబా తాను బ్రాహ్మణుడిని అని బహిరంగంగా ప్రకటించి ఉంటే హిందువులు ఆయనను పూజించేవారు, కాని ఆయనను పీర్ అని భావించే ముస్లింలు ఆయనకు దూరమయ్యేవారు. మరోవైపు ఆయన కేవలం ముస్లిం ఫకీరుగా మాత్రమే ఉండిపోతే సనాతన బ్రాహ్మణులు అంటే హేమాడ్ పంత్, దాస్ గను, ఖాపర్డే వంటివారు ఆయన పాదాలను తాకడానికి సంకోచించేవారు. బాబా తన మూలాలను అస్పష్టంగా ఉంచడం ద్వారా కుల అహంకారాన్ని దెబ్బకొట్టారు. సనాతన బ్రాహ్మణులను ఒక ఫకీర్ ముందు తలవించేలా చేశారు. అలాగే ముస్లింలను ఒక ధూని అంటే అగ్ని వెలిగించే సాధువును గౌరవించేలా చేశారు. తద్వారా బాబా సనాతన ధర్మానికి మూలమైన సర్వమత ఏకత్వాన్ని ప్రబోధించారు. సాయిబాబా మీద వీడియోల మీద వీడియోలు, ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూ ఇస్తూ వికృత పబ్లిసిటీ స్టంట్స్ చేస్తున్న లలిత్ కుమార్ ఈ వాదనపై ఎందుకు మాట్లాడరు? షిర్డీ సంస్థాన్ ఎందుకు ఈ వాదనను త్రోసిపుచ్చింది? తదుపరి వీడియోలో విశ్లేషణలు కొనసాగిద్దాం. నాకు సెరిబ్రల్ పాల్సీ ఉండడం వల్ల మాటలు స్పష్టంగా రావు. కాని AI గళంతోనైనా సరే, పబ్లిసిటీ పిచ్చితోనో లేక రాజకీయ కుట్రతో సాయిబాబాపై ఇష్టవచ్చిన వ్యాఖ్యలు చేస్తూ హిందువులను విడగొట్టే ప్రయత్నం చేస్తున్న లలిత్ కుమార్ మూసవాదాన్ని ఎండగట్టడమే నా ఈ యూట్యూబ్ ఛానల్ ప్రస్తుత సంకల్పం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీ కృష్ణ.